Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని రాములపల్లి గ్రామానికి చెందిన చింతకుంట మహిపాల్ రెడ్డి, వయసు నలభై ఆరు సంవత్సరాలు. తన మొదటి భార్యను సుకృతను కుటుంబ కలహాలు, భూమి వివాదం కారణంగా పాత కక్షలు మనసులో పెట్టుకుని పథకం ప్రకారం పెట్రోల్ పోసి నిప్పు అంటించి హత్య చేసి పరారీలో ఉండగా నేడు అదుపులోకి తీసుకుని విచారించగా నేరాన్ని అంగీకరించినట్లు హుజూరాబాద్ ఏసీపీ మాధవి నేడు సైదాపూర్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఈమె వెంట రూరల్ సీఐ పులి వెంకటగౌడ్, స్థానిక పోలీస్ సిబ్బంది తదితరులు ఉన్నారు.
శ్రీరాములపల్లి సంబంధించిన అతను ఫస్ట్ ఈ అమ్మాయి మన సుకృత టూ థౌజండ్ టూలో టూ థౌజండ్లో కేసు పెళ్లి చేసుకోవడం జరిగింది. వారికి ఒక అమ్మాయి కూడా ఉంది. ఆ తర్వాత అతను టూ థౌజండ్ సెవెన్లో సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారు. అప్పటి నుంచి వీళ్ళిద్దరికి కూడా గొడవలు ఉన్నాయి. Maintenance case, four ninety eight case, ఇతర కేసులు కూడా ఒక్కొక్క కోర్టులో, పోలీస్ స్టేషన్ అండ్ కోర్టులో నడుస్తూ ఉన్నాయి. అది దృష్టిలో పెట్టుకొని అతను మొన్న this month పొలంలో పని చేసుకుంటుండగా ఇద్దరి మధ్య గొడవ అయ్యి అతను పెట్రోల్ ముందుగా వేసుకున్న ప్లాన్ ప్రకారమే లాస్ట్ వన్ వీక్ నుంచి వాళ్ళిద్దరికి డిస్టర్బెన్స్ అయింది. ఈ పంచాయతీ ఎన్నిసార్లు కాంప్రమైజ్ కమ్మన్నా అయితే ఒప్పుకున్నా ఒప్పుకోవట్లేదు, కేసులో నీకు భూమి ఇచ్చినా కానీ కోర్టులో రాజీ పడతలేవు అనే ఉద్దేశంతో అతను ఆలోచించుకొని ప్రీ ప్లాన్డ్గా ఆమెను ఎట్లయినా చంపేసేయాలా, లేకపోతే నన్ను ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపెడుతుందని చెప్పి ఒక ఉద్దేశంతో ఆయన ఇరవై రెండో తారీఖు రోజు పెట్రోల్ కొనుక్కొని ఆమె పొలం దగ్గర ఆమె పొలం పని చేసుకుంటుండగా వెళ్ళి ఆమె మీద పోసి, పెట్రోల్ పోసి తగలబెట్టేసిండు. వన్ డే ముందే పెట్రోల్ తీసుకుపోయి అక్కడ వాళ్ళ పొలంలో తాటిమట్టల దగ్గర దాచిపెట్టుకోవడం జరిగింది. ఆ పెట్రోల్ కూడా మన పెట్రోల్ బంక్లో కొన్నట్టుగా అతను మా దగ్గర ఒప్పుకోవడం జరిగింది. ఈరోజు మొన్నటి నుంచి మా పార్టీస్ అన్నీ కూడా వాళ్ళ వాళ్ళ ఏరియాస్లో వాళ్ళకి సంబంధికుల దగ్గర అంతా కూడా గాలింపు చర్యలు చేస్తే ఈరోజు ఆయన స్వచ్ఛందంగా వచ్చి పోలీస్ స్టేషన్లో సరెండర్ అయినారు. వారిని అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.